అమృత్ కుమార్. ఇక్కడ నాతవరం గతంలో ఎంఈఓగా చేశాను. గొలుగొండ, నాతవరం ఎంఈఓగా చేశాను. గత సంవత్సరం రిటైర్ అయ్యాను. అయితే ఈ పొగచెట్లపాలెం ఇవి కూడా ఎక్కువ తిరిగేవాడిని కాబట్టి ఈ మన సహృదయం గ్రూపు మేనేజ్ చేస్తున్న రాజేష్ నాకు ఈ గ్రామంలో ఇప్పుడు ఈ కుటుంబం ఏం పేరమ్మా?
రామలక్ష్మి.
రామలక్ష్మి కుటుంబంలో వాళ్ళ ఆ కుటుంబ యజమాని మరి బోటు ప్రమాదంలో తాండవకారంలో చనిపోవడం వల్ల, మరి అదేవిధంగా వాళ్ళ పెద్దతను కూడా, ముసలతను కూడా చనిపోవడం, మరి వీరి కుటుంబానికి నలుగురు పిల్లలు, తల్లి, ముసలావిడ, వీళ్ళందరూ ఇంచుమించు అనాథలయ్యారు. వీళ్ళకి ప్రభుత్వం నుంచి కూడా ఎటువంటి పెన్షన్ లేదని మన రాజేష్ నా దృష్టికి తీసుకురావడంతో, అయితే అలాంటి కుటుంబాలు మనం ఆదుకోవాలి. ప్రభుత్వం ఎక్కడైతే సహాయం అందించలేక, అంటే అందించని విషయం కాబట్టి వాళ్ళు దయనీయమైన స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి తప్పనిసరిగా మనం హెల్ప్ చేద్దాం. పోనీ నా పెన్షన్, నాకు నెలకి పెన్షన్ వచ్చే పెన్షన్ నుంచి ప్రతి నెల ఎంతో కొంత సాయం చేద్దాం అనుకున్నాం. ఇంకా ఈ విషయం తెలిసిన తర్వాత మరి ఈ గ్రామానికి వచ్చి నేను ప్రతి నెల గవర్నమెంట్ నుంచి వాళ్ళకి సహాయం, సరైన సహాయం అందే వరకు నేను ప్రతి నెల 2000 చొప్పున పెన్షన్, నేను ఒక పెన్షనర్ని, తిరిగి మరి పెన్షన్ ఇవ్వడానికి నాకు సిద్ధమయ్యి వీళ్ళకి ఈ రోజున ఈ గ్రామం వచ్చి వాళ్ళకి నా తోచిన సహాయం అందించాను.
Thank you sir.